Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు 19వ రోజు. ఈ రోజుతో 203 గ్రామాలు మేము సువార్తను ప్రకటించాం. సీతంపేట నుంచి వీరఘట్టం ప్రాంతాల్లో 19 గ్రామాల వరకు సువార్తను ప్రకటించాం. అయితే కొన్ని చోట్ల మాకు బాగా వ్యతిరేకత కనపడింది. ఒక చోట అయితే ఒక వ్యక్తి 4-5 సార్లు బండి వేసుకుని తిరిగాడు, అటు ఇటు ఒక్కడే తిరిగాడు. తర్వాత వెళ్ళి ఇంకో ఇద్దరిని ఎక్కించుకుని వచ్చి బండి బాగా రేజ్ వెనకాల వ్యాన్ గాస్పల్ వెహికల్ వెనకాల బాగా రేజ్ చేసి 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 బండి వెనకాల నుంచి డాష్ చేశాడు, గుద్దేశాడు అనమాట. అదుపు తప్పి డోర్ మీద పైకి ఎక్కేసింది. తర్వాత వాళ్ళతో మేము వెళ్ళి తీసేయమంటే తీసేద్దాం కదా, అయినా పక్క నుంచి దారి ఉంది వెళ్ళిపోద్ది అన్న, తీసేయమంటే తీసేద్దాం కదా, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతుంది కదా అని మేము వాళ్ళని ప్రేమతో పలకరించి అక్కడి నుంచి వచ్చేసాం.
వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
ఇంకొక ప్రాంతంలో దోనుబాయి అని ఒక ఊరు అనమాట. అక్కడైతే కొంతమంది ఒక 6-7 మంది పోగుబడి వచ్చి అసలు ఇక్కడ నుంచి మీరు వెనక్కి వెళ్ళిపోండి, ఎదరికెళ్ళక లేదు అనేసి చాలా ఇబ్బంది పెట్టారు.
అన్నా వెళ్ళిపోతున్నాం,
వెళ్ళిపోండి మరి. అటు వద్దు, ఇటు వెళ్ళిపో. వెళ్ళిపో, వెళ్ళిపో, ముందు వెళ్ళిపో.
వీరఘట్టం వెళ్తామండి.
వద్దయ్యా, వద్దు, వెళ్ళిపో.
మాది వీరఘట్టం, వీరఘట్టం వెళ్తాం,
అక్కర్లేదు, వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో.
వీరఘట్టం వెళ్ళిపోతామండి.
ఏమి మీ పదార్థం చేస్తే తెలుస్తుంది, లేకపోతే తెలియదా? ప్రతి ఒక్కడు ప్రతి ధర్మాన్ని ఆచరిస్తాడు. మేము పరమత సహనం కలిగిన వాళ్ళము. మీలా మత విమర్శకులు మేము కాదు.
అంటే మీ ఊర్లో వద్దు వద్దన్నారు, మానేసాం.
అది మాత్రం జాగ్రత్త. వద్దు, వద్దు, వెళ్ళిపో. మరి ఇంతవరకు వాగింది అయితే అప్పుడు తెలీదా?
వీరఘట్టం వెళ్ళిపోతాం మా ఊరు. మీరు వస్తారు చెప్పారు ఆపేసాం, మీరు వస్తారని చెప్పారు ఆపేసామండి.
అప్పుడు తెలీదా? అప్పుడు తెలీదా? అదంతొద్దు. అప్పుడు తెలీదయ్యా.
గురు వీరఘట్టం వెళ్ళిపోతాం.
చాలా వ్యతిరేకతలు ఉన్నాయండి. అసలు చాలా చోట్ల అసలు చర్చిలే లేవు. మతోన్మాదం బాగా పెరిగిపోయింది. సువార్త చేయడానికి అసలు చాలా భయంకరమైన పరిస్థితులు మేము ఎదుర్కొంటా ఉన్నాం. కొన్ని కొన్ని ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాలకి, బాగా లోపల ప్రాంతాలకి మేము వెళ్ళాం. అక్కడైతే పెద్ద వ్యతిరేకత ఉండదు. కానీ ఎక్కడైతే ఈ ఆర్ఎస్ఎస్కి సంబంధించిన మతోన్మాదులు తిరిగి వాళ్ళని రెచ్చగొడతా ఉంటారు, వాళ్ళకి వీళ్ళు తర్ఫీదిస్తూ ఉంటారు అనమాట. అవసరమైతే వీళ్ళకి శాలరీస్ ఇస్తూ ఉంటారు. ఎవరైనా సువార్త చేయడానికి వస్తే అడ్డుకోండి, అవసరమైతే కొట్టేయండి అనేసి వాళ్ళకి తర్ఫీదు ఇచ్చి వాళ్ళకి శాలరీస్ ఇస్తూ ఉంటారు. అటువంటి వారు చాలా బాగా రెచ్చిపోతూ ఉన్నారు. కనుక అనేకమైన వ్యతిరేకతల మధ్య మేము సువార్త ప్రకటిస్తూ ఉన్నాం. ఇంకా ఇంకా 21 రోజు సువార్త ఉంది. కనుక దాని గురించి మీరు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.